దేశంలోని ఉత్తరాది రాష్ట్రాల్లో హీట్ వేవ్ అలాగే కొనసాగుతుంది. ఈ క్రమంలో ఢిల్లీ నుంచి రాజస్థాన్, హర్యానా, ఉత్తరప్రదేశ్, బీహార్, జార్ఖండ్ రాష్ట్రాల ప్రజలు వర్షాల కోసం ఎదురుచూస్తున్నారు. అయితే శుక్రవారం జూన్ 14న ఢిల్లీ ప్రజలు మండుతున్న వేడి నుంచి కొంత ఉపశమనం పొందవచ్చు. ఢిల్లీలో ఈరోజు తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ ఐఎండీ అంచనా వేసింది. ఈ క్రమంలో రానున్న 4 రోజుల పాటు తూర్పు వాయువ్య భారతదేశంలో వేడిగాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. దీంతో పాటు సిక్కిం, పశ్చిమ బెంగాల్లోని అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. మహారాష్ట్ర, గోవా, తెలంగాణ, కేరళ, కర్ణాటక రాష్ట్రాల్లో కూడా వర్షాలుంటాయని వెల్లడించింది. రానున్న 3 రోజుల్లో నాగాలాండ్, మణిపూర్, మిజోరం, త్రిపురలో భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొంది. ఈ నేపథ్యంలోనే జూన్ 17 వరకు అస్సోం, మేఘాలయ, పశ్చిమ బెంగాల్, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్లోని భారీ వర్షాలు కురుస్తాయని ఐఎండీ అంచనా వేసింది. స్కైమెట్ వెదర్ ప్రకారం రాబోయే 24 గంటల్లో కొంకణ్, గోవా, కర్ణాటక, తెలంగాణ, దక్షిణ ఛత్తీస్గఢ్, దక్షిణ ఒడిశాలో భారీ వర్షాలతో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ హెచ్చరించింది. లక్షద్వీప్, అండమాన్ నికోబార్ దీవులు, కర్ణాటక, ఈశాన్య భారతదేశం, నైరుతి రుతుపవనాల ప్రభావంతో మధ్యప్రదేశ్, దక్షిణ గుజరాత్, జమ్మూ కాశ్మీర్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. అయితే అల్పపీడన ప్రాంతం అభివృద్ధి చెందకపోతే తెలుగు రాష్ట్రాల్లో జూన్ 17 వరకు వర్షాలు కురిసే అవకాశం లేదని వాతావరణ నిపుణులు స్పష్టం చేశారు. వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thanks for watching.